నేను ఇలాంటి ఒక వీడియో పెడతాను అనేసి నేను ఎప్పుడూ అనుకోలేదు. బట్ ప్రతి ఇండియన్ ఇండియన్ అయిన ప్రతి ఒక్కరూ, ఎవరికైతే యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయో, ఇన్స్టా పేజెస్ ఉన్నాయో, ప్రతి ఒక్కరు, మేము ఇండియన్స్ అనే ప్రతి ఒక్కరు మాట్లాడాల్సిన టైం వచ్చింది, మాట్లాడండి. అండ్ హిందూ అయిన ప్రతి ఒక్కరూ యూనిటీ కాండి. హాయ్ అండి, welcome to NeeluvlogsTelugu ఛానల్కి. ఈరోజు ఇలాంటి ఒక వీడియో పెడతాని అని పెడతాను అని నేను అనుకోలేదు, బట్ పెట్టాల్సి వచ్చింది. పెట్టాల్సి వచ్చిందని కాదు, ప్రతి ఒక్కరు పెట్టండి. ప్రతి ఒక్కరు యూట్యూబ్ ఛానల్ ఉన్న ప్రతి ఒక్కరూ పెట్టండి. ప్రతి ఒక్కరికి చెప్తున్నా నేను, ఇండియన్ అయిన ప్రతి ఒక్కరికి చెప్తున్నా. భారతదేశంలో హిందువులు ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు, క్రిస్టియన్స్ ఉంటారు, జైన్స్ ఉంటారు, what ever క్యాస్ట్లన్నీ ఇక్కడే ఉంటాయి. బట్ ఇక్కడ ఉండే వాళ్ళల్లో ఇండియన్ అని ఇక్కడ మనస్ఫూర్తిగా ఇండియన్ అనుకున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియో పెట్టండి. ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. And YouTube channels, Insta pages ఎవరికి ఉన్నా ప్రతి ఒక్కరూ మాట్లాడాల్సిన టైం ఇది. ప్రతి ఒక్కరూ కాశ్మీర్లో జరిగిన ఇష్యూ గురించి ప్రతి ఒక్కరూ పోస్ట్ చేయండి. ప్రతి ఒక్కరూ పోస్ట్ చేయండి. మీ మీ నుంచి మీకు పది మంది సబ్స్క్రైబర్స్ ఉన్నా పర్లేదు, పది మందికి తెలవాలి. ఆ పది మంది ఇంకొక పది మంది అలా పోస్టులు పెడుతూనే ఉండండి. స్టేటస్లో పెట్టండి. యూట్యూబ్ ఛానల్ లేని వాళ్ళు వాట్సాప్లో పెట్టేసేయండి. ప్రతి ఒక్కరూ ఖండించండి. ఈ ఇండియన్ అయిన ప్రతి ఒక్కరు, భారతదేశంలో ఉండే ప్రతి ఒక్కరు అండ్ భారతీయులము అని సగర్వంగా చెప్పుకునేలాగా ప్రతి ఒక్కరు వీడియో పెట్టండి. ఇది చాలా చాలా అమానుషము. అసలు ఈ ఇంత ఘోరం జరిగినాక కూడా మనం ఎస్పెషల్గా హిందూస్ యూనిటీ కాండి. పాడుతా తీయగాలో ఏదో జరిగింది, సుజీ కలెక్షన్ ఆమె ఆమెకు ప్రమోషన్ చేయలేదని ఇవి కాదు. పచ్చళ్ళ గురించి పనికి మాలిన మాటలు కాదు వీడియోస్ పోస్ట్ చేసేది. మీ బిజినెస్ పరంగా మీరు చేసుకోండి, నో ప్రాబ్లం. బట్ అన్ని స్టాప్, ఇవన్నీ స్టాప్ చేయండి. ఒక్కటే విషయం, ఇండియన్ అన్న ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఒకటే విషయం కనపడాలి. That one వచ్చేసి ఈ టెర్రరిజం గురించి నోరు ఇప్పండి, అందరూ మాట్లాడండి, ప్రతి ఒక్కరికి తెలిసేలా చెప్పండి. ప్రతి ఒక్కరు స్ట్రాంగ్గా ఉండండి. హిందూ అయితే చంపేస్తారా?
ఇదెక్కడ న్యాయం? హిందూ హిందువులకి హిందువులే ఎవ్రీ మతాన్ని యాక్సెప్ట్ చేస్తారు. ఎదవలకు అర్థం కావట్లేదు. బూతులు వస్తున్నాయి, తిట్టాలనిపిస్తుంది, ఏడుపు వస్తుంది, అన్నీ వస్తున్నాయి. బట్ మాట్లాడటానికి ఏం మాట్లాడాలో కూడా తెలియదు. అసలు ఇలాంటి ఒక వీడియో నేను చేస్తానని నేను నా లైఫ్లో అనుకోలేదు. బట్ కానీ ఇప్పుడు నా సబ్స్క్రైబర్స్ ఉన్న ప్రతి ఒక్కరు ప్లీజ్, మీకు యూట్యూబ్ ఛానల్ ఉంటే పెట్టేయండి. మీ హార్ట్లో ఏముందో ఆ బాధ అంతా గట్టిగా వినపడాలి మొత్తం. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళు ఒక్క ఇలాంటివి పెడితే హోల్ వరల్డ్ మొత్తం వింటుంది. ఇండియాలో ఉన్న ప్రతి ఇండియన్ ఎంత స్ట్రాంగ్ అనేది చూపించండి. చనిపోయిన ట్వంటీ సిక్స్ మెంబర్స్కి మన ఫ్యామిలీ, ఇండియన్స్ ఫ్యామిలీ, ఒక్కళ్ళకి కాదు ఇది. అదంతా మన ఇండియన్ ఫ్యామిలీ. ఎవరికో ఏదో జరిగింది అమ్మయ్య మేము సేఫ్ అనుకోకండి. రేపు ఎవరికైనా జరగొచ్చు ఇలాంటి సిచ్యువేషన్. సో ప్రతి ఇండియన్ అనుకునే వాళ్ళు, ఇక్కడ ఇండియన్ అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు మాట్లాడండి. ఇండియాలో ఉంటూ పాకిస్తాన్కి సపోర్ట్ చేసే వాళ్ళు ప్లీజ్ దయచేసి వెళ్ళిపోండి. మా ఇండియాలో ఉండొద్దు, మీరు వెళ్ళిపోండి. మాకు అవసరం లేదు, మీరు ఉండాల్సిన అవసరము మీకు లేదు, ఉంచుకోవాల్సిన అవసరము లేదు. మోదీకి చెప్పండి అంటున్నారు కదా, మేం చెప్తున్నాం మోదీకి, మోదీ గారికి ప్లీజ్ సార్, మనస్ఫూర్తిగా ఇండియన్ అనుకున్న వాళ్ళనే ఇక్కడ ఉంచండి. ఇండియాలో ఉంటూ పాకిస్తాన్ వాళ్ళకి కానీ టెర్రరిజమ్స్ కానీ సపోర్ట్ చేసే వాళ్ళని ఎన్కౌంటర్, ఇంకా వాళ్ళని పంపించడం కూడా అనవసరం. వాళ్ళు పోతే చీడ పురుగులు పోవు తొందరగా. చీ ఇంటికి ఒక చీడ పురుగు పట్టింది అంటే మనం మందో మాకో ఏదో ఒకటి పెట్టి చంపేస్తాం కదా. సో అలానే మన ఇండియా అనేది మన కుటుంబం, ఇట్స్ మన హౌస్ అన్నమాట. మన హౌస్ కి చీడ పురుగు పడుతున్నప్పుడు మనం ఏం చేద్దాం చెప్పండి, మీరే చెప్పాలి. చీడ పురుగుల్ని చంపేస్తేనే బెస్ట్, వాళ్ళని ఇంకెక్కడ ఉంచినా వేస్ట్ నాకు తెలిసి అయితే. అసలు ఇట్లాంటి వీడియో పెడతానని నేనైతే నా లైఫ్ లో అనుకోలేదు. బట్ అది చూస్తున్న కాడ నుంచి టూ డేస్ నుంచి అసలు నాకు ఎంత అంటే మాటలు కూడా రావట్లేదు. అలాంటి సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు సేఫ్గా ఉన్నారు, వాళ్ళు హ్యాపీ. బట్ చాలా మంది చనిపోయారు. బట్ వాళ్ళకి మాత్రం ధైర్యం ఇవ్వాలి అని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. అండ్ గొప్పగా చెప్పుకుంటున్నాను, నేను హిందువుని. ప్రతి హిందువు నేను హిందువునని చెప్పుకోండి. ప్రతి హిందువు కమ్యూనిటీగా ఉండండి, కలిసిమెలిసి ఉండండి. ముస్లిమ్స్, క్రిస్టియన్స్ ఒక్కడికి ఏదన్నా అయితే చూడండి ఎలా వస్తున్నారు. మీరెందుకు రావట్లేదు? మనకు జరగలేదులే అని కూర్చోకండి. ఎవరికి జరిగినా అది ఇండియన్కి జరిగింది. ప్లీజ్, సినిమా హీరోలు ఎందుకు మాట్లాడరు ఇలాంటి విషయాలు? ఏదేదో పిచ్చి పిచ్చి అని మాట్లాడతారు కదా, మాట్లాడండి. ప్రతి ఒక్కరు ఇండియా అయిన ఇండియన్ అయిన ప్రతి ఒక్కరు నోరు తెరిచి మాట్లాడండి. హిందూ అయిన ప్రతి ఒక్కరు హిందూ అని ఇంకా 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 స్ట్రాంగ్ గా చెప్పండి. Yes, we are Indians and Hindus. ఏం చేస్తారో చూద్దాం. చాలా కోపంగా ఉంది, బట్ ఏమైనా తప్పుగా మాట్లాడుంటే సారీ. బట్ ప్రతి ఒక్కరు ఈ వీడియోని షేర్ చేయండి. నాది షేర్ చేయమనట్లేదు, బట్ యూట్యూబ్ ఉన్న ప్రతి ఒక్కరు మాట్లాడండి, ఈ ఇష్యూ గురించి మాట్లాడండి. We are Indians, Hindus అని చెప్పండి. యా, అందరం హిందువులమే ఇక్కడ. ఏం చేస్తారో చూద్దాం. జై ఇండియన్, జై భారత్ మాత, జై హిందూయిజం అండ్ జై శ్రీకృష్ణ.